రామకృష్ణ గురువు దర్శనంబె మార్పు, ఓర్పు త్యాగ సహన పేదరికమే పయనంబు, పండితుల క్షేత్ర ఆలయ దర్శనంబు కాలినడకన, భారతీయ సంస్కృతి పాశ్చాత్య దేశములలో ప్రచార పయనంబే స్వామి వైభవంబు. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి 7వ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, మరి ఇంతటి అద్భుతమైనటువంటి స్వామి విదేశాలలో ఊహించని విధంగా ఈ యొక్క మన సనాతన సంస్కృతి వైభవాన్ని అందరికీ అందించడమే కాకుండా, వినే శ్రోతలందరూ కూడా మంత్రముగ్ధులు అవడమే కాకుండా, మరి స్వామివారి యొక్క అద్భుతమైన రూపము, ఆ తేజస్సు, ఆయన వేసుకునేటువంటి అద్భుతమైనటువంటి వస్త్ర అలంకరణ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా ఎంతోమంది మరి విదేశీయులు కొనియాడడం మొట్టమొదటిసారిగా మనం స్వామి యొక్క ఆకర్షణలో ప్రధానంగా చెప్పుకోవచ్చు. అలాగే మరి సద్గురులైనటువంటి రామకృష్ణుల వారు కూడా మరి స్వామికి భగవద్ దర్శనం చేయించడము, అలాగే ఎంతో అద్భుతంగా వారు వివేకానందునికి తగిన రీతిలో చక్కటి శిక్షణని ఇచ్చి నరేంద్రుడల్లా వివేకానందుడిగా మరి పేరు మార్చడం ద్వారా ఎంతోమంది మొట్టమొదటి ప్రవచనంలోనే సోదర సోదరీమణులారా అని సన్యాసాన్ని స్వీకరించిన తర్వాత స్వామి మొట్టమొదటి ప్రవచనము వేలాది మందిని ఆకట్టుకుందనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే మరి ఎంతోమంది అవతార పురుషులు, యుగ పురుషులు, సద్గురువుల్లో భాగంగానే మరి స్వామి వివేకానంద ఈరోజు మరి దేశ విదేశాల్లో కోట్లాది మంది నవ యువ భావి తరాలకు ఒక ఆదర్శవంతమైన మార్గదర్శి గురువుగా మరి మనం వివేకానంద స్వామిని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈయన దేశం అంతటా కూడా ఖాళీ నడకన పయనించినటువంటి, తనకున్న ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా సరే ఒక కాషాయ వస్త్రము, ఒక కమండలము, శిష్యగణము మాత్రమే వారితోటి ఆసేతు హిమాచలము కూడా మరి పర్యటించి, ముఖ్యంగా మైసూర్లో కూడా మరి దివాన్ శేషగిరి అయ్యంగారి యొక్క ఆశ్రమం ఆ రాజ్యంలో వారిని కలిసి తన యొక్క ఆలోచనలు వారికి చెప్పడము, వారు అమెరికా వెళ్ళడానికి తగిన విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తానని చెప్పడం మనం ఒక అద్భుతమైన సంఘటనగా స్వామి వివేకానందుడి యొక్క జీవితంలో తెలుసుకోవచ్చునని తెలియజేస్తూ.